నేటి నుండి quilla డిచ్పల్లి అపురూప శిల్ప సీతారామాలయం బ్రహ్మోత్సవాలు 8వ తేదీ నుండి 14వ తేదీ వరకు కొనసాగనున్న వేడుకలు. హాజరు కానున్న మంత్రి కొండా సురేఖ, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, ఎమ్మెల్యేలు రేకులపల్లి భూపతి రెడ్డి మరియు సుదర్శన్ రెడ్డి హాజరవుతున్నారని ఆలయ చైర్మన్ జంగం శాంతయ్య తెలిపారు. డిచ్పల్లి మండలంలోని quilla డిచ్పల్లి గ్రామంలోని చారిత్రాత్మక అపురూప కట్టడమైన శిల్పారామంలో శ్రీ సీతారామచంద్రస్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. గ్రామ అభివృద్ధి కమిటీ మరియు ఆలయ కమిటీ చైర్మన్ విస్తృత స్థాయి ఏర్పాట్లు చేశారు. 6 రోజుల పాటు జరగనున్న ఈ ఉత్సవాలకు డిచ్పల్లి, ఇందల్వాయి, మోపాల్, జక్రాన్పల్లి, దర్పల్లి, సిరికొండ జిల్లా నలుమూలల నుండి భక్తులు పెద్ద ఎత్తున తరలి రానున్నారని గ్రామ అభివృద్ధి కమిటీ రైటర్ బూస సుదర్శన్ తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ జంగం శాంతయ్య మాట్లాడుతూ ఏకాదశి సందర్భంగా అంకురార్పణ, అఖండ పుణ్యవచనం, దీపారాధన, రక్షాబంధనం, బ్రహ్మోత్సవ పూజలు ప్రారంభమై 10వ తేదీ సీతారామచంద్రస్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగునని తెలిపారు.
ఈరోజు డిచ్పల్లి గ్రామంలో ramalayam temple వద్ద బ్రహ్మోత్సవాల కార్యక్రమం ప్రారంభించబడుతున్నది. నేటి రోజు అంకురార్పణతో ఈ కార్యక్రమము ప్రారంభిస్తాము. నేటి నుంచి వారం రోజుల పాటు అన్నదాన కార్యక్రమాలు బ్రహ్మాండంగా ఉంటాయి. అదేవిధంగా ఈ బ్రహ్మోత్సవాలకు మన ఎండోమెంటు దేవాదాయ శాఖ మరియు ధర్మాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు కూడా వస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే భూపతి రెడ్డి సార్ వస్తున్నారు. అలాగే టూరిజం చైర్మన్ ఆయన రమేష్ రెడ్డి గారు కూడా వస్తున్నారు. మేము ఈ వారం రోజులు మా యొక్క గ్రామంలో గ్రామాభివృద్ధి కమిటీ తరపున మరియు రామాలయ కమిటీ తరపున గ్రామస్తులందరి సహకారంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుతాము. 7 రోజులు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. చుట్టుపక్కల సుమారు ఒక 20-30 గ్రామాల నుంచి, మొత్తంగా మన జిల్లా నుంచి అన్ని గ్రామాల నుంచి కూడా మా గ్రామానికి ప్రజలు వస్తారు. కాబట్టి మేము మీ ద్వారా ప్రజలందరినీ, జిల్లా ప్రజలందరినీ కోరుకునేది ఏంటంటే ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో పాల్గొని ఆ యొక్క రాముడి ఆశీర్వాదం తీసుకోవాలని తెలియజేస్తున్నాము.
జై జై శ్రీరామ్. మాది డిచ్పల్లి quilla ramalayam యొక్క ఈ రథ ఉత్సవాలు 8 నుండి 14 వరకు రంగరంగ వైభవంగా జరుపుకుంటాము. ఈరోజు ఆభరణాలు ఊరేగింపు ఉంటుంది. రేపు శావా కార్యక్రమం ఉంటుంది. ఎల్లుండి కళ్యాణము మరియు 11 నాడు గరుడ సేవ మరియు 12 నాడు రథోత్సవము, 14 నాడు 13 నాడు మన చక్కెర తీర్థము మరియు 14 నాడు ఏంది నాగవెల్లి కార్యక్రమంతో ముగించుకుంటాము. మై డిచ్పల్లిలో ప్రతి ఒక్కరూ ఇంటింటికి వచ్చి మా దేవుని కార్యక్రమాలు వైభవంగా జరుపుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా మా quilla ramalayam యొక్క అభివృద్ధి 14 ఏళ్ళ సంవత్సరాలతో జరుపుతుంది. కాబట్టి మరియు మా కళ్యాణానికి యొక్క కొండ సురేఖ ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి 10 తారీఖు నాడు అందరూ ఈ ఆహ్వానం ఇద్దామని మా యొక్క కోరిక. జై శ్రీరామ్.